ఇగో ఇది ఉడికింది. ఇగో ఇట్లా చెంచాతోని మనం ఇట్లా చూసుకున్నాలి. ఇట్లా చూసుకుంటే ఇగో ఇట్లా ఉడికింది. ఇగో ఇది అయింది కదా, ఇది దింపేద్దాం ఇప్పుడు, సరేనా? ఇట్లా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వేడి నీళ్ళు తీసేసిన 2 మాటలు చల్ల నీళ్ళు పోసి వంపేసి మళ్ళీ చల్ల నీళ్ళు పోసుకున్నది, కాలుతుంది. ఎందుకంటే మనము అవే నీళ్ళు తీసేసి ఒకటేసారి పోసినాం అనుకో కాలుతుంది, పొట్టు తీయనికి రాదు. 2 మాటలు వంపేసి మళ్ళీ పోసుకున్నాం అనుకో చల్లగా అవుతుంటది, సరేనా? ఇక ఇప్పుడు ఇది పొట్టోలు చేసుకుందాము. ఇగో ఈ రకంగా ఉడకబెట్టుకున్నది. ఉడకబెట్టుకుంటే మంచిగా కూరకు వస్తుంది మనకు. ఇది ఇట్లా అయిపోయింది కదా, ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకుందాము. ఇప్పుడు మనం గిన్నె పెట్టుకొని అన్ని వేపుకుందాం. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకుందాము. ఇగో ఒక్క గ్లాసా చూడు, ఇగో ఒక్క గ్లాస మీద సగం, సరేనా? కొంచెము మనం ఇట్లా చూద్దాము, ఉప్పు గిట్లా పడుతుందేమో. ఇగో చూస్తున్నా, ఉప్పు పడితే వేసుకుందాము, కొంచెం పడుతుంది. ఇగో ఇంత వేస్తున్నా. తక్కువ పడితే వెనక చిరుకు వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మనకు మళ్ళా తినరాదు, ఉప్పు ఎక్కువైందని అంటారు. ఇగో ఇప్పుడు ఇది ఆ గిన్నెలో పోసుకొని ఇది అయింది మసాలా. ఇగో నూనె కూడా మంచిగా వేరుతుంది. ఇగో ఇట్లా నూనె వేరినాకనే తీయాలి. ఇగో ఆలుగడ్డ kurma మంచిగా అయింది. ఇగో ఇప్పుడు పొయ్యి కట్టేస్తున్నా. వేరే గిన్నెలకు వేసుకున్నాక కొత్తిమీర వేసుకుందాం, సరేనా? ఇగో దింపుతున్నా. ఇగో ఈ గిన్నెలకు వేస్తున్నా. ఇగో కొత్తిమీర వేస్తున్నా. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కొత్తిమీరను కొంచెము మనం ఇట్లా అందాము. ఎంత బాగా వాసన వస్తుంది అంటే అంత బాగా వాసన వస్తుంది. రెడీ ఆలుగడ్డ kurma రెడీ. ఇది చపాతీకి బాగుంటది, పూరికి బాగుంటది, మనము బగారా అన్నం వండుకుంటాం కదా దానికి కూడా బాగుంటుంది, సూపర్ ఉంటది. ఎంత మంచిగా ఉందా అంటే అంత మంచిగా ఉంది. మీరు కూడా ఏమేమి వేసిందో అన్ని చూసి చేసుకోండి, మీకు నచ్చుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ పెట్టండి, బెల్ ఐటమ్ కొడితే వెంటనే వచ్చేస్తుంది మీకు. వీడియో మొత్తం చూడండి. నేను మీ అను అమ్మను.